Welcome to RG5 news. Dhone పట్టణంలోని పోలీస్ స్టేషన్ నందు మీడియా సమావేశం. నంద్యాల జిల్లా ఎస్పీ, డోన్ డీఎస్పీ ఆదేశాల మేరకు డోన్ పట్టణంలో పోలీసులు వాహనాలను తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజామున మ్యాక్స్ 4 వద్ద ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో షేక్ అన్వర్ హుస్సేన్ దగ్గర నుంచి పోలీసులు సుమారుగా 37,90,000 నగదుకు సరైన ఆధారాలు లేకపోవడంతో సీజ్ చేసినట్లు డోన్ పట్టణ సీఐ ఇంతియాజ్ బాషా తెలిపారు. అయితే ఆ నగదుకు సరైన ఆధారాలు చూపిస్తే తిరిగి ఇచ్చేస్తామని, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగిస్తామని ఆయన తెలిపారు. ఈ తనిఖీలో రూరల్ సీఐ రాకేష్ కుమార్, ఎస్ఐలు శరత్ కుమార్ రెడ్డి, మమత మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నంద్యాల ఎస్పీ గారి ఆదేశాలు మరియు డోన్ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు, అందులో భాగంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఇంటర్సిటీ నందు షేక్ అన్వర్ హుస్సేన్ అనే వ్యక్తి దగ్గర 37,90,000 రూపాయలు, 37,00,095 రూపాయల నగదుని ఎటువంటి ఆధారాలు లేనందువలన సీజ్ చేయడం జరిగింది. అతనికి ఆధారాలన్నీ చూపిస్తే అతనికి ఎన్నికిస్తాము, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వారి డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.